Hi friends, welcome back to my channel. ఈరోజు నేను చెప్పబోయే కథ పేరు జీవనం. రామాపురంలో లింగయ్య అని ఒక సన్నకారు రైతు నివసించేవాడు. అతని భార్య సీతమ్మ. ఆమె చాలా తెలివైనది. వాళ్లకు ఇద్దరు ఆడపిల్లలు. లింగయ్య చాలా మంచివాడు. ప్రతిరోజు తోటకెళ్ళి వ్యవసాయం చేసి కుటుంబాన్ని పోషించేవాడు. అయితే కాలం గడిచే కొద్దీ సమస్యలు పెరిగాయి. రసాయన ఎరువుల వాడకం వల్ల నేల చెడింది. దానికి తోడు వర్షాలు దెబ్బతీశాయి. పంట నష్టం మొదలైంది. అయినా చేసేదేమున్నది? లింగయ్య ఏ ఏటికాయడో అప్పులు చేసి వ్యవసాయం చేయడం, నష్టపోవడం జరుగుతూ వచ్చింది. ఇంట్లో పిల్లలు కూడా పెద్దవాళ్ళు అవుతున్నారు. ఖర్చులు ఎక్కువ అవుతున్నాయి. చివరికి ఇల్లు గడవడమే కష్టమైంది. అయితే అదే క్రమంలో లింగయ్య సారాయికి అలవాటు పడిపోయాడు. వెంటనే జూదం కూడా మొదలుపెట్టాడు. పొద్దున్నే సారాయి తాగి రోజంతా జూదం ఆడి రాత్రి అయ్యేసరికి మళ్ళీ తాగి వచ్చాడు. ఏ పని దొరక్కపోతే కూలీకి వెళ్దాం, కానీ నువ్వు సారాయి తాగేందుకు, జూదం ఆడేందుకు వీలు లేదు. పిల్లలు ఏమనుకుంటారు అని మందలించేది సీతమ్మ. అయినా లింగయ్య ఆమె మాట వినలేదు. సరికదా ఊళ్ళో అప్పులు చేసి మరీ త్రాగి రావటం మొదలుపెట్టాడు. రోజంతా మత్తులో జోగే లింగయ్య అసలు ఇప్పుడిక ఇంటి పరిస్థితులను అర్థం చేసుకునే దశలో లేడు. తాగి వచ్చి సీతమ్మతో గొడవ పడటం మొదలుపెట్టాడు. సీతమ్మ మంచి మాటలు ఆమెకే బరువు అయ్యాయి. ఆమె ఏమన్నా లింగయ్య వినిపించుకోవట్లేదు. పొలం, వ్యవసాయం, భార్యా పిల్లల గురించి కాక రాత్రింపవలు సారాయి గురించే ఆలోచన. లింగయ్య పరిస్థితిని గమనించిన సీతమ్మ ఊళ్ళో కూలి పనికి పోవటం మొదలుపెట్టింది. నేను ఆకలికి మాడితే పర్లేదు, కానీ పిల్లలున్నారు కదా అని ఒకవైపు సీతమ్మ కూలి పని మొదలు పెడితే, అది గమనించిన లింగయ్య తాగుడుకు ఇంకా బానిసై ఊరంతా అప్పులు చేయటం మొదలెట్టాడు. చివరికి ఒక రోజున అప్పుల వాళ్ళంతా ఒక్కసారిగా ఇంటి మీదికి వచ్చేసరికి చేసేదేమీ లేక సీతమ్మ తను దాచుకున్న కూలి డబ్బునంతా వాళ్ళకే పంచేసింది. రాను రాను లింగయ్యకు అప్పు కూడా దొరకటం కష్టమయ్యింది. డబ్బులు ఇవ్వమని భార్యతో రోజు గొడవ పెట్టడం మొదలుపెట్టాడు. అన్నిటికీ సీతమ్మ మౌనమే సమాధానం అయ్యింది. అన్నేళ్లు కాపురంలో ఆమెను పన్నెత్తు మాట అనని లింగయ్య ఇప్పుడు ఆమె చర్యల్ని తప్పు పట్టడం మొదలుపెట్టాడు. ఇష్టం వచ్చినట్లు తిట్టడం మొదలుపెట్టాడు. సీతమ్మకు ఏం చెయ్యాలో తోచలేదు. తన పిల్లల భవిష్యత్తు ఏమైపోతుందోనని బాధపడింది.
అతన్ని బాగుపరిచేందుకు ఎంతమందిని అడిగినా ఎవ్వరి దగ్గర సరైన సలహా దొరకలేదు. ఒకరోజు సాయంత్ర సమయంలో సారాయి తాగి వచ్చాడు లింగయ్య. సీతమ్మ అతన్ని పట్టించుకోకుండా తన పని తాను చేసుకుంటుంది. ఇదిగో నిన్నే, వంద రూపాయలు ఇవ్వు అన్నాడు లింగయ్య. దేనికి అన్నది సీతమ్మ. మగోడన్నాక లక్ష అవసరాలుంటాయి, అన్నీ చెప్పాలా అన్నాడు లింగయ్య. డబ్బులు అడుక్కునేవాడు అడుక్కున్నట్లే ఉండాలి. ఏమి అడిగితే దానికి సమాధానం చెప్పాల్సిందే. అయినా సారాయి తాగేందుకు నేను ఇంకా డబ్బులు ఇవ్వను అన్నది సీతమ్మ గట్టిగా. లింగయ్యకు కోపం వచ్చేసింది. చేతిలో ఉన్న చర్నకోలను సీతమ్మ మీద జలిపించాడు. అంతవరకు పిల్లిలా ఊరుకున్న సీతమ్మ ఆ క్షణంలో పులిగా మారింది. క్షమయా ధరిత్రి సీతమ్మ ఉగ్రరూపం దాల్చిన మహాకాళి అయ్యింది. లింగయ్య చేతిలో చర్నకోలను చటుక్కున లాక్కున్నది. బొక్కబోర్లా పడిన లింగయ్యను దాంతోటి ఇష్టం వచ్చినట్లు బాదింది. కష్టాలు, కన్నీళ్లు, బాధలు ఇవన్నీ మీ మగవాళ్లకేనా? మాకుండవా? మీ బాధల్ని మర్చిపోయేందుకు మీరు త్రాగుతారా? ఎన్ని కష్టాలు ఎదురైనా మరి మేమెందుకు త్రాగంరా? ప్రశ్నంతా బాధ్యత గురించేరా. మీకు బాధ్యత లేదు, మాకు ఉన్నది. ఇంటిని, పిల్లల్ని అందర్నీ పక్కన పెట్టేసి సారాయి మత్తులో ఊగేందుకు సిగ్గులేదురా నీకు అని గద్దిస్తూ చెలరేగిన సీతమ్మ ముఖంలోకి కూడా చూడలేకపోయాడు లింగయ్య. ఆమె అరుపులు విని ఇరుగు పొరుగులందరూ పరిగెత్తుకొచ్చారు. ఝాన్సీ లక్ష్మిలాగా యుద్ధం చేస్తున్న సీతమ్మను ఆపేందుకు ప్రయత్నించారు. మగవాళ్లంతా ఇంతే అని సర్ది చెప్పబోయిన ఇరుగు పొరుగులందరికీ కూడా బాగా గట్టిగానే సమాధానమిచ్చింది సీతమ్మ. చూస్తూ ఉండండి, ఇవాల్టి తర్వాత ఇతను తాగి వచ్చినప్పుడల్లా ఇలాగే కొడతాను. ఎవరు ఏం చేస్తారో చూస్తాను అంటూ మళ్ళీ ఒక్కసారి వాయించింది లింగయ్యను. ఆమెకు సమాధానం చెప్పలేక అందరూ నోళ్లు వెళ్ళబెట్టారు. కొద్దిసేపటికి తన కోపం చల్లారాక మెల్లగా తనే పోయి డాక్టర్ను పిలుచుకొచ్చి భర్తకు వైద్యం చేయించింది. ఇదిగో చెప్తున్నాను, రేపు త్రాగి వచ్చావంటే మళ్ళీ దెబ్బలే అని బెదిరిస్తూ. అయితే ఆమెకు ఇక మళ్ళీ చెయ్యి చేసుకోవాల్సిన అవసరం రాలేదు. స్వతహాగా మంచివాడైన లింగయ్య ఒకే దెబ్బకు కుదురుకున్నాడు. ఇప్పుడు భార్యాభర్తలిద్దరూ రోజూ కూలికి పోతున్నారు. డబ్బుల్ని పొదుపు చేస్తున్నారు. మరుసటి సంవత్సరం వానలు పడ్డాయి. పంటలు బాగా పండాయి. లింగయ్య సీతమ్మల కష్టాలు తీరాయి. పిల్లల నవ్వులతో కుటుంబం మళ్ళీ సజావుగా నడవసాగింది.
ఎలా ఉంది ఫ్రెండ్స్ ఈ కథ? మీకు నా కథలు కనుక నచ్చినట్లయితే నా వీడియోస్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.